జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్ర. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానం మాటతో మీ ముందుకు రావడం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని మాట అంటే, దేవుని పరిశుద్ధ గ్రంథం చూడండి, ఆదికాండ గ్రంథము 26వ అధ్యాయము 12వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా: ఇస్సాకు ఆ దేశమందు వాడై విత్తనములు వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడు ఆయెను. ఆ దేశములో సంచరిస్తున్న రోజులట అవి. ఏమండి, పితరుల నాటి ఏమండి ఒక వైనాన్ని మనం చూస్తే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దైవజనుడైన మోషే, వీళ్ళందరూ సంచరించిన ప్రదేశాలు అవి. యెహోషువ, కాలేబు నాటికొస్తే ఏమండి పేతురు, యోహానులు, తర్వాత వస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, తర్వాత శిష్యులుగా తిరిగినట్లు మనం చూస్తాం. అయితే ఇక్కడ మనం గమనిస్తే విత్తనములు వేసి నూరంతల పంటను అతడు పొందెను, లేదా సంపాదించెను, లేదా స్వాధీనపరుచుకును అన్న మాటలు మనం చూస్తాం. పొందుకొని అక్కడ ఆ మనుషుడు అని రాయబడింది, యెహోవా అతనిని ఆశీర్వదించును గనుక ఆ మనుషుడు గొప్పవాడు ఆయను. మీరు గమనించాలా, గొప్ప అంటే మూడు రకాల అర్థం వస్తుంది. ఒకటి ధనంలో గొప్పగా ఉండటం, రెండోది పేరులో గొప్పగా ఉండటం, మూడోది ప్రజల మనసులలో గొప్పగా ఉండడం. స్తోత్రం. మీరు కోరుకుంటున్నారా? గొప్పగా ఉండాలని కోరుకుంటున్నారా? చాలా సంతోషం. అయితే ఎలా గొప్పగా ఉండాలని కోరుకుంటున్నావు? ధనంలోనా, దేవుని దృష్టికే, ప్రజల్లోనా? ప్రజల హృదయాలలో గొప్పవాడు అనే విషయం కోరుకుంటే అది దేవునికి ఇష్టకరమైనది. ఎందుకంటే మొర్దెకై అనేక యూదులకు మంచివాడును గొప్పవాడై ఉండినని రాయబడి ఉంటుంది. మొర్దెకై ఎందుకని మంచి పరిపాలన చేశాడు కదా మొర్దెకై. దేవుని కోసం, దేవుని సమాజం కోసం, న్యాయం కోసం గోనిపట్ట కట్టుకున్నాడు కదా మొర్దెకై. అందుకని గొప్పవాడు ఆయన. ఇక్కడ దేవుడు అనగా యెహోవా ఆయన్ని ఆశీర్వదించును. ఎవరిని?
ఏమండి ఇస్సాకును ఆశీర్వదించెను గనుక ఆయన గొప్పవాడు ఆయను. మరి నువ్వు గొప్పగా ఉండాలని ఆశించటం తప్పు కాదు, కానీ ఆ గొప్పతనం నీకే కాకుండా ప్రజలకు అనగా దేవుని సంఘానికి ఉపయోగకరంగా, నశించిపోయే వారి కొరకు ప్రభుబడిన ప్రయాసకు ప్రతిఫలంగా ఉంటే అది గొప్పతనం అని మనసులలో నీ మనసును, మనసులలో వారి తలంపులలో నీ ఫోటో ఉండించుకునే రీతిలో దేవుడు చేయాలన్నది దేవుని ఉద్దేశం. హల్లెలూయా. చూడండి, డబ్బుంటే గొప్పతనం ఉంటుంది, కరెక్ట్. పేరుంటే గొప్పతనం ఉంటుంది. కానీ మనుషులకు ఉపయోగపడే గొప్పతనం అనేకులకు మార్గదర్శి అవుతుంది, అనేకులు క్రీస్తులోకి నడిపించేదానికి అవుతుంది. ఒకసారి ఆలోచించు. ఇక్కడ చాలా చక్కగా రాయబడింది అన్నమాట. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనములు వేసి ఆ సంవత్సరం నూరంతల పంట పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించును గనుక ఆ మనుషుడు గొప్పవాడు ఆయను, పంట పండెను. ఇంకో మాట చెప్తా చూడండి దేవుని మాటగా, మనుషులు సంపాదన ఆశీర్వాదకరం కాదు, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం కలుగు చేస్తుంది అంటారు. అంటే మన బిజినెస్, మన ఉద్యోగం, మన నెల జీతం మంచిగా వస్తుంటుంది, కానీ నేను అంటున్నాను అనుకోబాకండి, దానికి దానికి సరిపోతుంది. కానీ చూసేవాళ్ళకేమో గొప్పగా ఉంటామని పేరే, కానీ ఇంట్లో ఏమీ ఉండదు. అదే ప్రభు అయిన యేసు క్రీస్తునందున్న ఆ ప్రయాస చిన్న పనైనా అది గొప్ప ఆశీర్వాదకరంగా దానికి దానికి సమకూర్చబడుతూ ఇతరులకి హెల్ప్ చేసే రీతిలో, ఇతరులకి పెట్టే రీతిలో, ఇతరులకి సహాయం చేసే రీతిలో నీ చెయ్య ఏమండి పై స్థానంలోనే దేవుడు ఉంచుతాడు అన్నది దేవుని ఉద్దేశం. హల్లెలూయా. ఆలోచించు, నీ చెయ్యి ఇలా ఉండాలో ఇలా ఉండాలో, నీ తలంపులు ఎలా ఉండాలో, మనుషుల మనసులలో నీ గొప్పతనం ఉండాలో, లేదా గోళ్ల మీద పోస్టర్ల మీద నీ గొప్పతనం ఉండాలో ఆలోచించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే గొప్పవాడు అయ్యాడట. మరి ఈరోజు వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న దేవుని సహోదరి సహోదరులారా, గొప్పగా ఉండటం తప్పు కాదు, కానీ మనకు మనమే గొప్పతనం అనుకుంటే అది దేనికి ఉపయోగపడదు, దేవుడు మౌనం అయిపోతాడు. అట్లా కాకుండా మనుషులను రక్షించే రీతిగా, ఉపయోగపడే రీతిగా ఉంటే, మొర్దెకై చరిత్ర మీరు చదివితే ఏమండి, యూదా ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉన్నట్లు మనం చూస్తాం. రాజు కింద నమ్మిన బంటుగా మంచి పరిపాలకుడిగా ఉన్నట్లు చూస్తాం. అందుకే దేవుడు అతన్ని ఆశీర్వదించునని రాయబడి ఉంటుంది. మరి నీ ఆలోచన, నీ గొప్పతనం, దేవుడు అన్నాడు ఇస్సాకుని నూరంతల పంట అని, గొప్పవాడాయను, యెహోవా అతన్ని ఆశీర్వదించును, గొప్పవాడాయను. ప్రభు నిన్ను ఆశీర్వదించాలన్నది ప్రభు ఉద్దేశం, నువ్వు గొప్పగా ఉండాలన్నది ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ఉద్దేశపు తలంపు. మరి ఆలోచించు, ప్రార్థించు, దేవుని కృపను బట్టి గొప్పతనం ప్రభునికి దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు అయ్యా. నూరంతల పంట ఇస్సాకు కోసినట్లు, గొప్పవాడుగా మీరు చేసినట్లు ఈ వాగ్దానం వీక్షించు ప్రతి వారి క్రియ తత్వపు మారి గొప్పవారే అనేకులకు మార్గదర్శులు అగునట్లు మీరు దీవించి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.